NG5 news కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శ్రీ గంగా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి దేవస్థానం నందు ఆలయ చైర్మన్ తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగు శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, భక్తులందరూ విచ్చేసి స్వామివార్లను దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రులు కాగలరని కోరారు. ఈ సమావేశంలో ఆలయ అర్చకులు సునీల్ శర్మ, పోరూరు లీలామోహన్, పల్లమాల సుమతి, ఆకలి నాగపరిమళ పాల్గొన్నారు.
మధుశాలని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. సూళ్లూరుపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతీదేవి సమేత త్రినేత్ర సంభూతులైనటువంటి శ్రీ నాగేశ్వర స్వామివారి దేవస్థానం నందున ఈ నెల అనగా సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మొదలుకొని అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా సహజంగా ఈసారి 9 రోజులు వస్తాయి. కానీ ఈసారి మాత్రం 11 రోజుల పాటుగా దేవీ నవరాత్రులు విజయోత్సాహంతో ప్రారంభించుకోదలుచుకున్నాం. కాబట్టి ఈ యొక్క 11 రోజుల పాటు దీక్షగా చేసేటువంటి దేవీ శరన్నవరాత్రుల్లో అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క స్వామివారి యొక్క దర్శనాలు చేసుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కాగలరు. అంతేకాకుండా ఈ 11 రోజులు కూడా నిత్యము అరుణోదయ, తపనోదయ, సంగమ, మాధ్యాహ్న, సాయంకాల ఈ 5 కాలాలలో కూడా ఈశ్వరుడికి అమ్మవారికి విశేషంగా అర్చనలు జరుగుతాయి. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. అందులో మన దగ్గర ఉన్నటువంటి దేవాలయంలో ఉండే శివలింగం పేరు బాణలింగము, అనగా నర్మదా నదిలో దొరికినటువంటి, నర్మదా నదిలో చెక్కకుండా తెచ్చినటువంటి శివలింగం మన శివలింగం. మామూలుగా సహజంగా శివలింగాలు చెక్కడము ఇలా తెస్తారు. వాస్తవంగా ఈశ్వరుడికి నర్మద లింగం, నర్మదా నదిలో ఆ యొక్క నర్మద స్వయంగా ఆకృతి ఏర్పరచుకున్నట్టు శివలింగాకారం మన శివలింగాకారం. ఆ ఈశ్వరుడికి అరుణోదయము అనగా సూర్యోదయాత్ పూర్వమే స్వామివారికి సేవ అభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ 11 రోజులు కూడా నిత్యము పార్వతీదేవికి పంచసూక్తములతో అభిషేకము, అర్చనాది కైంకర్యాలు జరుగుతాయి. సాయంకాలం పూట 6 గంటలకు దుర్గాదేవి పంచలోహ విగ్రహానికి అభిషేకము మరియు అర్చన, నిత్యము కూడా పల్లకోత్సవము. అనంతరం అమ్మవారికి ఖడ్గమాల, త్రిశతి, సహస్రనామార్చన విశేషంగా జరుగుతుంది.
అదేవిధంగా మనకి దేవాలయంలో సంపూర్ణమైన శివాలయం మన శివాలయం. మన యొక్క ఎన్నో జన్మల అదృష్టం ఉంటే తప్ప ఇలాంటి సంపూర్ణమైన శివాలయం దర్శనం చేసుకోలేం. ఎందుకయ్యా అంటే ద్వారములందున భాస్కరుడు, చంద్రుడు, సప్తమాతృకులు, లింగోద్భవమూర్తి, విష్ణు దుర్గా అని విశేషంగా ఉంటుంది మన దేవాలయంలో. ఆ విష్ణు దుర్గకు భక్తులు విశేషంగా ప్రతి నిత్యము కూడా వచ్చి ఈ 11 రోజులు కూడా అభిషేకం, అర్చన చేసుకుంటూ ఉంటారు. మరియు రాహుకాల దీపాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ 11 రోజులు కూడా జరిగేటువంటి విశేష కైంకర్యాలలో పాల్గొని భక్తులు వారి యొక్క కోరికలు చెప్పుకొని వారి యొక్క భగవద్ అనుగ్రహంతో భగవద్ ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాం. ఇందాక చెప్పినట్టుగా మన చైర్మన్ గారు విశేషంగా దసరాలలో చేసుకోవాల్సినటువంటి ఉత్సవం ఏంటయ్యా అంటే శమీ పూజ. శమీ శమయతే పాపం శమీ వృక్ష సందర్శనం అర్జునశ్చ ధనుర్ధారి రామశ్చ ప్రియవ్రతః. ఈ యొక్క పాండవులందరూ కూడా వారి ఆయుధాలు శమీ వృక్షంలో ఉంచి ఆ వృక్షము వారి యొక్క ఆయుధాలన్నీ కూడా గుప్తంగా ఉంచి అనంతరం వారికి అందిస్తూ ఉంటుంది. అదేవిధంగా మన మనస్సులో ఉండేటువంటి ఆలోచనలు, కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక స్లిప్ మీద రాసి అందరూ కూడా ఆ శమీ వృక్షానికి కడతారు. కట్టిన తర్వాత నెక్స్ట్ ఇయర్ కంతా కూడా అనగా రాబోయే మరలా విజయదశమికి అంతా కూడా అవి తీరుతాయి అనేసి వేదం చెప్తూ ఉంది. ఇలాగా కాబట్టి ఆ శమీ వృక్షమునకు చేసేటువంటి అర్చన అనంతరం ఆ శమీ వృక్షము నుంచి వచ్చినటువంటి పత్రి ఏదైతే ఉంటుందో ఆ పత్రిని మన బీరువాలో కానీ మన జోబులో కానీ పెట్టుకోవడం వల్ల శమీ వృక్షానికి అధిపతి శని భగవానుడు. ఆయన ఈ యొక్క కాలంలో ప్రయాణాలు మరియు రుణ, ధన, మృత్యు, రోగ, బంధు సమస్యలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా నిర్మూలించి మనల్ని ఆనందదాయకంగా ముందుకు నడిపిస్తాడయ్యా అని శాస్త్రం. అంతేకాకుండా సమస్త ఆయుధములకు అధిష్టాన దేవత దుర్గ అనగా అమ్మవారు. అటువంటి అమ్మవారికి చేసేటువంటి 10 రోజుల కైంకర్యాలలో దీక్షాపూర్వకంగా సహజంగా ఈ 10 రోజులు కూడా అమ్మవారి దీక్ష తీసుకోవచ్చు. లేదు కనీసం దీక్ష తీసుకోపోయినప్పటికీ కూడా ఉదయం సాయంత్రం అమ్మవారికి దర్శించుకొని అమ్మవారి అర్చన చేసుకొని ఆమెకు మన ఇంట్లో నిలుపుకోవడం, లేదు ఇంట్లో వసతి లేనప్పుడు దేవాలయానికి వచ్చి ఉదయం సాయంత్రం దర్శనం చేసుకోవడం, ప్రదక్షిణలు చేసుకోవడం వల్ల మన యొక్క ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులు ఈ కలియుగంలో నామస్మరణం వల్లే సగం పాపాలు పోతాయి. కాబట్టి ఆ అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ ఈ 10 రోజులు కూడా అమ్మవారిని దర్శించి ఈ 10 రోజులు కూడా విశేషంగా ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణతో అమ్మవారు దేదీప్యమానంగా విరాజిల్లుతూ ఉంటుంది, భక్తులకి సందర్శనం ఇస్తూ ఉంటుంది. కాబట్టి 10 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అవి కూడా దర్శించి
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారిగా నేను నాగేశ్వరస్వామి దేవస్థానం చైర్మన్ అయినాక మిమ్మల్ని అందరినీ కలవడం ఆనందంగా ఉంది. నేను చైర్మన్ అయిన వెంబడే నవరాత్రి ఉత్సవాలు రావడం, దాన్ని ప్రముఖంగా తీసుకొని ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని నాగేశ్వరస్వామి దేవస్థానం యొక్క నవరాత్రి ఉత్సవాలను బాగా చేయాలనే ఉద్దేశంతో కొంచెం నేను మా టీం అందరం కష్టపడుతున్నాము. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకొని స్వామివారి దేవస్థానంలో అమ్మవారి ఉత్సవాలు జరిగే కార్యక్రమాలను వివరించి ప్రజలకు చేరే విధంగా మీ ద్వారా భగవంతునికి భక్తునికి అనుసంధానమైన కలుసుకొని చెప్పాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఈ శివాలయం చైర్మన్ కావడం నా అదృష్టంగా భావిస్తూ నా ఈ పదవీ కాలంలో వీలైనంత దేవుని యొక్క అభివృద్ధికి కానీ భక్తుల యొక్క అవసరాలను బట్టి సౌకర్యాలను తీర్చిదిద్దడంలో కృతనిశ్చయంతో పనిచేస్తానని మీకంటూ తెలుపుకుంటూ ఈరోజు 22వ తారీఖు నుంచి రేపు అనగా రేపటి నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు జరుగు నవరాత్రి ఉత్సవాలని ఘనంగా నిర్వహించి భక్తుల యొక్క కోరికల మేరకు, భక్తుల యొక్క ఆశీస్సుల మేరకు నడుపుతున్న ఈ నవరాత్రి ఉత్సవాల్ని దిగ్విజయం చేయడంలో మీ పాత్ర వహిస్తారని కోరుకుంటూ, ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆదిశంకరాచార్యులు గతంలో ఇక్కడ ఒకరోజు నిద్రించారు ఈ స్థలంలో. అంతటి ప్రఖ్యాతమైన నడిచే దేవుడు అంటారు ఆయన్ని. అంతటి ప్రఖ్యాతమైన ఆయన ఇక్కడ నిద్రించడం వల్ల ఈ క్షేత్ర మహిమ చాలా గొప్పది అని నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ వింటూ ఇక్కడనే ఈ గుడితో చాలా అనుబంధం ఉంది నాకు, చేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ అంతగా చేయనటువంటి మాకు అక్టోబరు 2వ తారీఖు మనకు రామోత్సవం ముందు రోజున శమీ పూజ అనేది సామాన్యంగా మన చుట్టుపక్కల గ్రామంలో ఎక్కడ చేయరు. శమీ పూజ పాండవుల యొక్క అజ్ఞాతవాసంలో వాళ్ళ ఉనికిని తెలుసుకోకుండా ఉండడం కోసం వాళ్ళ యొక్క ఆయుధాలని జమ్మి చెట్టు మీద దాచిపెట్టి తర్వాత వాళ్ళు మరలా అజ్ఞాతవాసం అయిపోయినాక వచ్చేటప్పుడు విజయదశమి రోజు ఆ ఆయుధాలను తీసుకొని పూజ చేసుకుంటూ వాళ్ళు మళ్ళీ ఆయుధాలు ధరించిన రోజుగా విజయదశమి రోజుని గుర్తించి మనం చేసుకుంటున్న కార్యక్రమాన్ని ఈ గుడి యొక్క ఆనవాయితీగా చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా ఆ ఆనవాయితీ కార్యక్రమం శమీ పూజ అక్టోబర్ 2వ తారీఖు మధ్యాహ్నం 4 గంటలకి మన బస్టాండ్ దగ్గర గర్ల్స్ స్కూల్ ఎదురుగా ఉండే దగ్గర పెట్టి అక్కడి నుంచి ఊరేగింపుగా ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ గ్రామోత్సవం మేళతాళాలు, మంగళవాద్యాలతో, పండుగ భజనలతో, కోలాటాలతో, దేదీప్యంగా బాణసంచా వేడుకలతో చేయాలని ప్రముఖంగా నిర్ణయించుకున్నాము. ఈ నిర్ణయం మేరకు మా శాయశక్తులా ప్రయత్నించి దేవి నవరాత్రుల ఉత్సవాల్ని జయప్రదం చేస్తామని తెలుపుకుంటూ ధన్యవాదాలు.